Hello friends, good morning. So ఈ వీడియో ఏంటంటే 2 days vlog అన్నమాట. సో మేము వినాయకుడిని అయితే పెట్టాం కదండి. సో సెకండ్ డే నైట్ వచ్చేసి భజన పెట్టాము. అండ్ థర్డ్ డే వచ్చేసి మేము అందరికీ భోజనాలు అయితే పెట్టామన్నమాట. చాలా అంటే చాలా బాగా జరిగింది. ఈ వీడియో చూసినట్లయితే మీకే తెలుస్తుంది అనమాట. మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా చేస్తామని చెప్పేసి. ఇంకక్కడ భజన అయితే అవుతుందన్నమాట. మేము ఈవినింగ్ ప్రసాదం వచ్చేసి హల్వా అండ్ కొమ్ము శనగలు అయితే చేసాము. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ పంచాలి కదా, ఇంకా ప్లేట్లో అయితే వేసేసి అలా పెడుతూ ఉన్నాం అనమాట. ఇంకా భజన అయిపోగానే వాళ్ళు వెళ్ళిపోతారు కదా, అందుకే ముందుగానే మేము ఇదంతా కూడా అరేంజ్ చేసుకుంటూ ఉన్నాము. అండ్ ఇక్కడ పిల్లలు చూస్తూ ఉన్నారనమాట ఏంటి ప్రసాదం అని చెప్పేసి. సో ఇంకా భజన అయితే అయిపోయింది. ఇంకా పిల్లలకి భజన చేసిన వాళ్ళందరికీ కూడా ప్రసాదాలు అయితే ఇచ్చేసాము. చాలా చక్కగా జరిగిందనమాట. అండ్ నెక్స్ట్ డే వీడియో కూడా ఇందులోనే ఉంటుంది. అసలు మేము భోజనాలు పెట్టగలమా లేదని చెప్పేసి చాలా టెన్షన్ పడ్డాము. ఎందుకంటే ఆ రోజు వరకు కూడా ఫుల్ అంటే ఫుల్ వర్షాలండి. అసలు చాలా టెన్షన్ పడ్డాము. కానీ దేవుడి దయ వల్ల మేము ఏ రోజు అయితే Function పెట్టామో ఒక 11 వరకు అయితే వర్షం పడింది. కానీ ఆ తర్వాత ఫుల్ ఎండ అనమాట. అమ్మయ్య అనేసి అనుకున్నాము. సో ఇంక ఇక్కడ వంటలు అయితే అవుతూ ఉన్నాయి. మార్నింగ్ టిఫిన్ అయితే చేస్తూ ఉన్నారనమాట. అండ్ మధ్యాహ్నం కోసం ఇక్కడ అంతా కూడా అరేంజ్ చేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మా అక్క అయితే వచ్చింది, ఏం చేశానో చూడండి.
టిఫిన్ ఎవరు ఏటి ఎవరమ్మా Function వచ్చినాము.
ఏటి అల్లక్కడ ఉంచాను, నా 2 కేజీల ఉప్మా ఉంది.
టిఫిన్ లేదు ఏటి లేదు. కాదు, ఇవాళ ఫంక్షన్కి వచ్చాము, టిఫిన్ లేదు ఏటి లేదు.
ఏటి
మెట్టూరు తినేది మంతండి, మెట్టూరులో మన ఇద్దరు తినేది మంతండి. నేను రెండు తిరిగే వచ్చినాడు ఈడు. తినేది మన్నాడు.
ఇంక ఇక్కడ కటింగ్ అయితే చేస్తూ ఉన్నాం అనమాట. అప్పటికి ఇంకా వర్షం పూర్తిగా తగ్గిపోయింది. ఇంకా చక్కగా వచ్చిన వాళ్ళందరితో కూడా నవ్వుకుంటూ చక్కగా మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట. ఇక్కడ శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవడం. Guruji Sivaramaraju, phone number 7095985111. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్న పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురుగారికి కాల్ చేసి మీ సమస్య తగిన పరిష్కారం తెలుసుకోండి. ఇంక ఇక్కడ టిఫిన్ అయితే పెట్టేసామన్నమాట. టిఫిన్ కూడా సడన్గా ప్లాన్ చేసాము. ఎందుకంటే నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, ఏ ఫంక్షన్ అయినా సరే మనకి చుట్టుపక్కల వాళ్ళు వచ్చేసి చక్కగా హెల్ప్ చేస్తారని చెప్పేసి, సో వాళ్ళ కోసం అని చెప్పేసి ఇంకా ఇక్కడ ఉప్మా అయితే చేస్తూ ఉన్నారనమాట. చేసేసారు కూడా. ఇంక ఇక్కడ చక్కగా ఒకరికొకరు మాట్లాడుకుంటూ హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి నేను సర్వ్ చేస్తూ ఉన్నాను. నేనైతే పెద్దగా ఏం పని చేయలేదు, జస్ట్ <laughs> వీడియో తీయమని చెప్పేసి అలా సర్వ్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. సో ఇంకా చాలా అంటే చాలా సరదాగా అయిపోయింది. మా టెన్షన్ అంతా ఏంటంటే ఎంత బాగా చేస్తున్నాం కదా, వర్షం వచ్చేస్తే అంటే ఎవరు రారు కదా, వండినవన్నీ మిగిలిపోతాయి, వర్షం పడినా సరే మనకు అంత ఇది ఉండదు, చక్కగా మనము ఇంత వంటలు చేస్తున్నామంటే నలుగురు తినడానికే కదా, ఏమవుతుందో ఏంటో అని చెప్పేసి చాలా టెన్షన్ పడ్డాం. కానీ ఆ దేవుడి దయ వల్ల అసలు వర్షం అన్నదే లేదనమాట. 11 వరకు పడింది, ఆ తర్వాత అసలు వర్షం అయితే పడలేదు. అండ్ ఇక్కడ పిల్లలకు వచ్చేసి నేనైతే తినిపిస్తూ ఉన్నాను, కానీ మా హింసిక అల్లరి చేసింది, తినలేదు. అండ్ ఇక్కడ వచ్చేసి స్వీట్ అనమాట, హల్వా అయితే చేశారు. ఇక నేనైతే వీడియో కోసం అలా కలుపుతూ ఉన్నాను అనమాట. <laughs> నేను ఏదైనా ఉన్నది మాట్లాడేస్తూ ఉంటాను. ఇక్కడ వచ్చేసి నేను వీడియో కోసం మాత్రమే కలుపుతూ ఉన్నాను. సో ఇంకా ఒక్కొక్కరిగా వస్తూ ఉన్నారు. మార్నింగ్ వచ్చేసి టిఫిన్ అయిపోయింది అనమాట, ఉప్మా అండ్ ఉప్మానే. అండ్ ఇప్పుడు వచ్చేసి టీ అయితే చేస్తూ ఉంది ఇక్కడ.
చాయ్ చేస్తున్నామండి ఇక్కడైతే. అన్నీ అయిపోయావు కదా, ఇది కొంచెం
ఇక్కడ వచ్చేసి కర్రీ, వంకాయ, బంగాళదుంప, టమాటా, శనగలు వండుతూ ఉన్నారనమాట.
ఇక్కడ చాయ్ అయితే నేను చేస్తున్నాను. ఇది తింటారో లేదా తాగుతారో లేదైతే తెలియదు, చేసిన వాళ్ళకి.
ప్రస్తుతానికైతే ఇక్కడ ఈ విధంగా అవుతూ ఉందన్నమాట. చేసాను కష్టపడి, ఇప్పుడు
ఏం చేయకుంటుందండి, అక్కడ వంట మేము వస్తుందండి. ఇక్కడ మరి చాయ్ తాగుతారా లేదో చూడాలండి. ఇదంతా చేసాం కదా, ఫస్ట్ రాజేష్కే ఇవ్వాల. రాజేష్ టేస్ట్ చూడమన్నా చాయ్. సో ఇంక ఇక్కడైతే ఛాయ్లు ఒక్కొక్కరికి ఇవ్వడం. ఇప్పుడైతే చాయ్ టైం అన్నమాట.
ఇంక ఇక్కడ మా నాన్నమ్మ, మా పెద్దమ్మ, మా అత్త అందరూ వచ్చేసి మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. అంటే నలుగురు ఒక్కొక్కరు ఒక్కొక్క చోట నుంచి వస్తూ ఉంటారు కదా, సో వాళ్ళందరూ ఒక దగ్గర కలిస్తే వాళ్ళ కష్ట సుఖాలు వీళ్ళకి, వీళ్ళ కష్ట సుఖాలు వాళ్ళకి, ఇవన్నీ కూడా ఎక్కడ మాట్లాడుకుంటారంటే ఇలాంటి ఫంక్షన్స్లో కదా. సో ఇంక ఇక్కడ వచ్చేసి బిల్లమాడ నుంచి అయితే వచ్చేసారనమాట అత్తమ్మ వాళ్ళు, అక్క వాళ్ళు అందరూ కూడా. సో ఇంకా చక్కగా హ్యాపీగా జరిగిపోయింది. అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు, నార్మల్గా మన ఇంటి వరకే చేసుకుందాం అనుకున్నాం. కానీ మాకు ఏదైనా సరే సడన్గా అయిపోతూ ఉంటుంది. మీరు అనుకోవచ్చు ఏంటి మీకు కూడా తెలియదా అని చెప్పేసి, కానీ ఏవైనా సరే మాకు సడన్గానే అవుతూ ఉంటాయండి. ముందుగా ఎక్కువ ఏం ప్లాన్ చేసుకోం మేము.
సో ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి క్యాబేజీ పకోడీ అయితే చేస్తున్నారనమాట. చూస్తుంటే నోరు ఊరిపోతుంది, టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు. ఇంకా దేవుడికి అయితే పెట్టాలి కదా.
ఇక్కడ ఇంకా మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. పెద్ద అత్తయ్య వచ్చారు కదా, సో అత్తయ్య కూడా ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నారు. అండ్ పక్కన ఉన్నది వచ్చేసి చిన్నాన్న అనమాట. సో ఇంకా వాళ్ళందరూ కలిసి మాట్లాడుకుంటున్నారు. అండ్ లోపల వచ్చేసి ఇక్కడ పిన్నిలు, అక్క అండ్ పిల్లలు వాళ్ళందరూ కలిసేసి ఆడుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. సో మా అమ్మ మా తమ్ముడే మిస్ అయ్యారు. మా అమ్మ వచ్చేసి హైదరాబాద్లో ఉంది అండ్ మా తమ్ముడు వచ్చేసి మైసూర్లో చదువుకుంటున్నాడు, మీకు తెలుసు కదా. సో రావడానికి అయితే అవ్వలేదు. అండ్ ఇక్కడ వచ్చేసి వంటలన్నీ అయిపోయాయి. దేవుడి కోసం అయితే పక్కకి తీస్తూ ఉన్నాం అనమాట. చిన్నాన్న తెలుసు కదా, సో ఇంకా పక్కన తీస్తున్నాము. అన్ని వంటలు కూడా చాలా బాగున్నాయి. మనవడితో ఎంత చక్కగా ఆడుకుంటున్నారు చూడండి. అలా సహర్ష్ కూడా అసలు ఏమీ అల్లరి చేయలేదన్నమాట. చక్కగా ఎవరు వస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి చక్కగా ఆడుకుంటూ ఉన్నాడు. వాళ్ళ నాన్నమ్మకి జుట్టు పీకుతున్నాడు చూడండి. సో ఏం జరుగుతుందా అనేసి అలా చూస్తూ ఉన్నాడు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఆశ్రమం ఉందన్నమాట, అనురాగ నిలయం అని చెప్పేసి వృద్ధులకి. సో వాళ్ళ కోసం అని చెప్పేసి 40 మెంబర్స్ ఉన్నారు. వాళ్ళ కోసం అని చెప్పేసి ఇవన్నీ కూడా తీసుకొని వెళ్ళి వాళ్ళకైతే పెడతామనేసి అయితే ముందు రోజే మా హస్బెండ్ చెప్పారంట. అది నాకు కూడా తెలీదు. సో ఇంకా ఇదే అనమాట అనురాగ నిలయము. అక్కడికి వెళ్ళేసి ఆ రోజు ఫుడ్ అయితే డొనేట్ చేశాము. ఇంకా మా హస్బెండ్ నాకు కూడా అక్కడికి రమ్మని చెప్పారు, కానీ నేను వెళ్ళలేదు. ఎందుకంటే ఇక ఇంటి దగ్గరే Function అవుతుంది కదా, అక్కడ ఇద్దరం వెళ్ళిపోతే బాగోదని చెప్పేసి ఇంకా నేను ఇంటి దగ్గరే ఉన్నాను. వీళ్ళు వెళ్ళేసి ఇంకా అక్కడ అన్నీ కూడా అరేంజ్ చేసి భోజనాలు అయితే పెట్టారు. ఇలాంటివంటే మా హస్బెండ్కి చాలా ఇంట్రెస్ట్, మాకు కూడా ఇంట్రెస్ట్ అనమాట. ఏంటంటే నలుగురు మనం పెట్టింది వాళ్ళు కడుపు నిండా తింటున్నారంటే అంతకంటే తృప్తి ఇంకేముంటుంది చెప్పండి. సో ఇంకా అలా అని చెప్పేసి వాళ్ళ కోసం కూడా అరేంజ్ చేశారనమాట ఫుడ్. ఇంకా వెరైటీస్ వచ్చేసి బిర్యానీ అండ్ రైస్, రసము, కర్రీ, స్వీట్. ఎక్కువగా ఏం ఐటమ్స్ పెట్టుకోలేదు, అవి మాత్రమే సింపుల్గా పెట్టామన్నమాట. ఇంకా చక్కగా వాళ్ళందరికీ కూడా ఫుడ్ అయితే పెట్టేశారు, తృప్తిగా తిన్నారు. సో ఎవరైనా సరే ఇలా డొనేట్ చేయాలి, ఫుడ్ డొనేట్ చేయాలి అనుకున్న వాళ్ళు చక్కగా చేయొచ్చు అనమాట. ఇక్కడ ఇరపాడలో అనమాట, ఇరపాడ మెట్టూరు. ఇంకా వాళ్ళు చక్కగా తింటూ ఉన్నారు. అయిపోయిన తర్వాత ఇంకా ఇంటికైతే వచ్చేసారనమాట. ఇంక ఇంటి దగ్గర భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయాయి.
ఫోటో పట్టుకున్నావా? ఫోటో పట్టుకున్నావా?
ఏంటది?
News paper, ఇది రోల్ పేపర్.
అచ్చా, ఆహా, ఇక్కడనా? వర్షం
ఇంకా ఇంటి దగ్గర అప్పటికప్పుడు ఆ టేబుల్స్ అవి వేసాము. ఎందుకంటే ఏ టైంలో వర్షం వస్తుందో తెలీదు, చెప్పాను కదా ఆ రోజు వరకు కూడా వర్షాలే అని చెప్పేసి. సో ఇంకా ఆ టేబుల్స్ అన్నీ కూడా వర్షం వచ్చినట్టు లేదని చెప్పేసి ఇంకా బయట అయితే పెట్టేశాము. లేదంటే మా ఇంటి ఎదురుగానే పెట్టేద్దాం అనేసి అనుకున్నాం అనమాట. ఇంకా మేము కూడా ఇక్కడ సర్వ్ చేస్తూ ఉన్నాము. జస్ట్ ఇది వీడియో కోసం అంతే. తర్వాత లోపలికి అయితే వెళ్ళిపోయాము. అంటే అంతమంది ఉండగా మనకి ఇంకా ప్రాబ్లం ఉండదు కదా. సో ఇంకా వాళ్ళే సర్వ్ చేసుకుంటూ ఉన్నారనమాట. నేను కాసేపు అక్కడ నిల్చొని ఉన్నాను. సో వంటలు కూడా అన్నీ బాగున్నాయి. ఏదైనా సరే మన Function అయిన రోజు మనకి ఎక్కువగా అసలు ఆకలి అన్నది వెయ్యదు కదా, అది ఏంటో తెలియదు అనమాట. అది హ్యాపీనెస్ తెలీదు, ఇంకేంటో తెలియదు, కానీ అసలు ఆకలి వేయదు. కానీ ఇంకా తినాలి కదా. ఇంకా 2 o'clock ఇంకా మేము తింటూ ఉన్నాం అనమాట. లోపల అలా మాట్లాడుకుంటూ తింటూ ఉన్నాము. అండ్ ఫైనల్లీ Function అయితే ఈ విధంగా అయితే జరిగింది. ఇంకా మొత్తం అంతా కూడా వాళ్ళైతే తోమేస్తూ ఉన్నారనమాట. సో అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి, నిజంగా చెప్పాలంటే ఎక్స్పెక్ట్ చేయలేదు. నార్మల్గా చుట్టాల వరకు చెప్పుకుందాం అనేసి అనుకున్నాం, కానీ ఇంత బాగా చేస్తామనేసి అయితే ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. చాలా హ్యాపీ అనిపించింది ఈ వినాయక చవితి. దట్టు మా హస్బెండ్ మొక్కుకున్నది తీరిపోయిందనమాట. దానికి మా హస్బెండ్ ఇంకా చాలా హ్యాపీ, అనుకున్నదంతా అయిపోయింది. ఇంకా మా నాన్నమ్మకి అయితే లక్కీ అయితే డ్రాప్ చేసేస్తూ ఉన్నాడు అనమాట. సో వీడియో అయితే ఇదండి, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please do like, share and subscribe. Bye friends.